Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు సుమిత్రానంద్ గారు ఉన్నారు. సుమిత్రానంద్ గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు బతుకమ్మ చీరలు 800 రూపాయల చీరలు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పారు. సో గతంలో kcr చీరల కన్నా నాణ్యమైనవి అండ్ సిరిసిల్ల కుటుంబాలని ఆదుకుంటున్నాం అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. సో తేడా అనేది ఉండబోతుంది అని చెప్పేసి అనుకోవచ్చా ఇందిరమ్మ చీరలు వర్సెస్ బతుకమ్మ చీరలు?
ప్రతి ఒక్కటి పేర్లు మార్చి ఇది చేయడమే తప్ప ఇందులో విశేషం ఏం లేదు. అయినా ఈ చీరలు బతుకమ్మ చీరలు అనుకుందామా, ఇందిరమ్మ చీరలు అనుకుందామా? ఏ సందర్భంగా ఇస్తున్న చీరలు? మరి గత బతుకమ్మకి ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు 22 మాసాలలో ఇస్తున్నామని చెప్పడమే తప్ప ఇంతవరకు ఇచ్చింది లేదు. ఇప్పుడు ఇవ్వబోతున్నామని చెప్తున్నారు. ఎవరెవరికి ఇస్తున్నారు? గతంలో kcr గారు అయితే telangana ప్రభుత్వము, brs ప్రభుత్వము, kcr గారు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కుల మత వివక్ష లేకుండా అందరికీ ఈ పండగ సందర్భంగా బతుకమ్మ పేరుతో, బతుకమ్మ పండగ సందర్భంగా, ఆడబిడ్డల పండగ సందర్భంగా telangana ఆడబిడ్డలందరికీ ఈ పండగ కన్నా పెద్ద పండగ ఇంకొకటి లేదు. బతుకమ్మ పండగ కన్నా పెద్ద పండగ telangana ఆడబిడ్డలకు ఇంకొకటి లేదు. జనాభాలో సగానికి పైగా ఉన్నటువంటి మహిళకు ఉన్నటువంటి ఏకైక పండగ బతుకమ్మ పండగ. ఈ పండగ సందర్భంగా kcr గారు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు చీర ఇచ్చేది. మరి ఇప్పుడు ఇవ్వబోతున్న చీరలు ఎవరికి ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఏ పండగకి ఇస్తారు? మరి పేరు మార్చి ఇందిరమ్మ పేరుతో ఇయ్యబోయే చీరలు మరి ఇందిరాగాంధీ జయంతికి ఇస్తారా, సోనియా గాంధీ జయంతికి ఇస్తారా, ఏ సందర్భంగా ఇవ్వనున్నారో తెలియదు. గతంలో అయితే అందరికీ, అందరు ఆడబిడ్డలకి ఆదరించి అందరికి ఇచ్చినటువంటి చీరలు అది. మరి ఇప్పుడైతే అందరికి ఇస్తలేరని చెప్తా ఉన్నారు. కేవలం స్వయం సహాయక సంఘాలకే, గ్రూపులకే ఇస్తున్నారని చెప్తున్నారు. చూడాలి మరి వాటి క్వాలిటీ, నాణ్యత ఎట్లా ఉంటది.
అండ్ బతుకమ్మ కూడా ఈసారి గిన్నీస్ రికార్డ్ బద్దలు కొడతాం అనుకున్నాను.
రికార్డు బద్దలే అవుతుంది. ప్రజా వ్యతిరేకత చూస్తూ ఉంటే రికార్డు బద్దలయ్యే ప్రజా వ్యతిరేకత ఇప్పుడు ఉన్నది. మహిళల వ్యతిరేకత ఉన్నది, రైతుల వ్యతిరేకత ఉన్నది, విద్యార్థుల వ్యతిరేకత ఉన్నది, నిరుద్యోగుల వ్యతిరేకత ఉన్నది, మరి వయోవృద్ధుల వ్యతిరేకత ఉన్నది. ఒక్క వర్గం కాదు, యావత్తు telangana ప్రజానీకం వ్యతిరేకిస్తూనే ఉన్నది. ధర్నా చౌక్ ఒకటేం సరిపోతుంది, హైదరాబాద్ నిండా ధర్నా చౌకులైనా సరిపోవు. ఇప్పుడు ప్రతి రైతు వేదిక ఒక ధర్నా చౌకే, ప్రతి వ్యవసాయ సహకార సంఘము ఒక ధర్నా చౌకే. యూరియా కోసం అక్కడ రైతులు పడిగాపులు కాస్తా ఉన్నారు. మరి విద్యార్థులను రౌండ్ టేబుల్ సమావేశాలకు కూర్చొని ఇస్తలేరు, ధర్నా చౌకుల మాట తర్వాత సంగతి. ఇదంతా రికార్డు కాదా? గతంలో ఎప్పుడన్నా ఉన్నదా? స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఈ పరిస్థితి ఉన్నదా? Telangana లో ఈ పరిస్థితి ఉన్నదా? ఎప్పుడూ లేనటువంటి ప్రజా వ్యతిరేకత పొందడంలో, సాధించడంలో రేవంత్ రెడ్డి సర్కారు ప్రపంచ రికార్డు నెలకొల్పిందని చెప్పచ్చు. గిన్నీసా ఇంకోటా ఇంకోటా, ఇక ఇంతకన్నా పెద్ద రికార్డు ఏది ఉండదు. అంత వ్యతిరేకత మూట కట్టుకున్నది రేవంత్ సర్కార్.
అండ్ వచ్చే జూబ్లీ ఉప ఎన్నికలు ఏంది మేడం, brs పార్టీ జెండా ఎగురుతుంది అనుకోవచ్చా?
తప్పకుండా జూబ్లీ హిల్స్ brs they. Maganti Gopinath అన్న గారు ప్రజల మనిషి. సామాన్యం నుంచి సెలబ్రిటీ వరకు జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి అన్ని వర్గాలకు అన్ని వేళలో 24 గంటలు అందుబాటులో ఉండే నాయకుడు గతంలో మాగంటి గారు. దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం మరి ఆ నియోజకవర్గానికి తీరని లోటు అయినప్పటికీ ఆ నియోజకవర్గ ప్రజలు తప్పకుండా ఆ కుటుంబాన్ని, వారి శ్రీమతి సునీత గారిని ఆదరిస్తారు. ఎందుకంటే అందరి వాడుగా పేరున్నటువంటి వాడు మాగంటి గోపీనాథ్ గారు. ఆయన పుట్టుక మరణం ఈ రెంటి మధ్యలో జీవితకాలం మొత్తం ప్రజల కోసమే జీవించినటువంటి వాడు. అర్ధరాత్రి అపరాత్రి సంబంధం లేకుండా ఏ సమయమైనా ప్రజలందరికీ అన్ని వర్గాలకు అందుబాటులో ఉండే మహానేత, ప్రజల మనిషి మాగంటి గోపీనాథ్ అన్న. ఆయన కుటుంబానికి తప్పకుండా ఆ నియోజకవర్గపు అండదండలు ఉంటాయి. తప్పకుండా brs they Jubilee Hills.